సో అన్పాలిష్డ్ తింటే బాగా అవ్వవా? అవుతాయి, నిదానం అవుతుంది. 3 నెలల్లో బాగాల్సింది 6 నెలలు కావచ్చు. అంతేకాకుండా ఇక్కడ మోసం జరుగుతుంది అన్పాలిష్లో. ఇంకా మోసం ఏమిటంటే అన్పాలిష్డ్కి ఈ బియ్యం నూకలు కూడా కలిపేసేస్తున్నారు. బియ్యం, వరి బియ్యం నూకలు కూడాను తయారు చేసి కలిపేస్తున్నారు. సో ఇలా మోసాలు జరుగుతున్నాయి. ఇది వ్యాపారస్తులు ప్రామాణికంగా ప్రజల్ని మోసం చేయొద్దు అని కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే ఈ అన్పాలిష్డ్ బియ్యాన్ని తయారు చేసుకునేదానికి చిన్న మిక్సీ కనిపెట్టాను. ఆ మిక్సీ బ్లేడ్ని మొండి చేసి RPM, rotations per minute, ఆ మిక్సీ తిరిగే వేగాన్ని కొద్దిగా తగ్గించేసి ఈ సిరిధాన్యాన్ని బాగా నానబెట్టి నల్ల బండ మీద ఎండబెట్టి మిక్సీలో వేసి పల్స్ చేస్తే 5 నిమిషాల్లో పొట్టును తీసేయచ్చు, తూర్పార పట్టచ్చు. ఈ పద్ధతిని రైతు మహిళలకు మేము ట్రైనింగ్ ఇస్తున్నాం, మిక్సీ మెథడ్ అని చెప్పి. ఈ మిక్సీలు కూడాను మీరు ఆర్డర్ చేసి, అంటే 2000 రూపాయల నుంచి 3000 రూపాయల్లో మీకు ఈ మిక్సీ దొరికిపోతుంది. ఒకసారి తెప్పించుకుంటే మీరు ఆల్మోస్ట్ 10 years మీ ఇంట్లోనే పెంచుకున్న ధాన్యాన్ని బియ్యంగా మార్చుకోవచ్చు. దీంతో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే పల్లెల్లో పెంచుకొని మీరు మిషన్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే ఎంత కావాలో అంత బియ్యంగా మార్చి మీరు అమ్మటం కూడా చేయొచ్చు. అంటే ఇక్కడ వాల్యూ అడిషన్ జరుగుతుంది అన్నమాట. అంటే మిషన్లకు అవసరం లేదు, మీ ఇంట్లోనే మీరే పెంచుతారు, మీరే బియ్యం తయారు చేస్తారు, మీరు తింటారు, మిగిలింది వేరే వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు మీరు కూడా దాన్ని తినాలని ఎందుకు అనుకుంటున్నారు? పెద్ద పెద్ద వాళ్ళందరూ 5 స్టార్ హోటల్లో కూడాను దాన్ని తినేట్టు జరుగుతుంది. ఇప్పుడు బెంగళూరులో పెద్ద పెద్ద హోటళ్లలో సిరిధాన్యాన్ని ఇస్తున్నారు. ఇన్ఫాక్ట్ సిరిధాన్యాలు కషాయాలు అని అడ్వర్టైజ్మెంట్ చేసి ఇస్తున్నారు. గోధుమలు లేవు, పాలు లేవు, కాఫీ లేదు, టీ లేదని రాస్తున్నారు. అలాంటి హోటల్స్ వస్తే ఈ రోగులు ఉన్న వాళ్ళు ప్రయాణం చేస్తున్నా కానీ ఆటోలకు వెళ్ళి హ్యాపీగా తినొచ్చు. డయాబెటీస్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ మీరు ఈ కాఫీలు టీలు తాగాల్సిన అవసరం లేదు, కషాయాలు తాగుతూ హ్యాపీగా ఉండొచ్చు. సో ఇలాంటి విషయాలన్నీ మనం కలిసికట్టుగా సమాజంలో ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మాణం కోసం అటు రైతుల్ని ప్రోత్సహించాలి. వాళ్ళందరికీ ఇక్కడ కూడాను ట్రైనింగ్ సెషన్లు ఏర్పాటు చేయాలని మీరే, మీ పేరే బాబు, నవీన్ ఆచార్య అనంతరాములు కృషి చేస్తున్నారు. ఇంకా ముందు వచ్చే రోజుల్లో రైతు నేస్తం లాంటి ఆర్గనైజేషన్స్ విస్తృతంగా ప్రతి జిల్లాలో ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్తామని వాళ్ళు అన్ని చోట్ల ప్రమాణాలు చేసి చెప్తున్నారు. ఇంకా ముఖ్య విషయం ఏమిటంటే, మీ పర్మిషన్తో సార్, వెంకటేశ్వరరావు గారు మాంసం తినేవాళ్ళు, ఇప్పుడు పూర్తిగా శాకాహారులుగా మారిపోయారు.
ఇలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. ఆరోగ్యంగా ఉండాలంటే మనం మన ఆహార పదార్థాల్ని, మన పద్ధతుల్ని మార్చుకోవాలి. ఇంకా మన ఆరోగ్యానికి సంబంధించిన అనేక రకాలైన అంశాల్ని యూట్యూబ్లో రైతు నేస్తం వాళ్ళు ఇంకా వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్ అన్నీ పెడుతున్నాయి. అఫ్కోర్స్ యూట్యూబ్లో అతిరేకమైన శీర్షికలు పెడుతున్నారు, 2 రోజుల్లో బాగవుతాయి, 2 నిమిషాల్లో బాగవుతాయి అని. అవన్నీ I pickers అంటారు, వాళ్ళకి రేటింగ్ రావాలని అలాంటి శీర్షికలు పెడుతున్నారు. దాన్ని పట్టించుకోకండి. మొత్తం లెక్చర్స్ని, అంశాన్ని గమనించండి, వీడియోలు చూడండి, అందరూ అందరికీ ఈ విషయాన్ని తెలియజేయండి. రైతులకి ఈ విషయాన్ని ముఖ్యంగా పని కట్టుకొని చదువుకున్న వాళ్ళు కొద్దిగా మీ సమయాన్ని వెచ్చించండి. రైతుల దగ్గరికి వెళ్ళి, పల్లెలకు వెళ్ళి ఈ విషయాన్ని చర్చించేయండి. Just 1 day a week or 1 day a month ఈ విషయాలు తెలిసిన వాళ్ళు, చెప్పగలిగిన వాళ్ళు రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, వాళ్లకు ఎరుక కలుగ చేయండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you. ప్రశ్నలు. 7 నెలల్లో పుట్టిన బాబుకు రెటీనా ప్రాబ్లం చెప్పాను కదా, ఇదే ప్రాబ్లం అని. మన ఆహారం వల్లనే ఇలా అవుతోంది. అంటే గర్భిణీగా ఉన్నప్పుడు మీరు నిజమైన ఆహారాన్ని, ఈ సిరిధాన్యాన్ని తింటూ ఉంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. ఇప్పటికీ మింగిపోయింది ఏం లేదు, 7 నెలలే కాబట్టి తల్లి సజ్జలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు భోజనం చేస్తూ తల్లే శతపుష్పి, పుదీనా, గోంగూర కషాయాలు తాగుతూ ఉంటే పాల నుంచే ఈ ఔషధి తత్వం పిల్లలకి మొదలవుతుంది. సో పిల్లలు 9 నెలలు, సంవత్సరం అయిన తర్వాత వాళ్ళకు కూడాను ఈ ఆహారమే మొదలు పెట్టండి. ఈ ఇబ్బందులు లేకుండా పోవడం మొదలవుతుంది. కంటి సమస్యలు అని పుస్తకంలో పట్టీలో రాశారు. ఆ ఆహార పదార్థాలు, ఆ కషాయాలు తాగి మీ పిల్లలకు కళ్ళు బాగా కనిపించేట్లు చేసుకోవచ్చు. SLE దీని గురించి మాట్లాడాను, పుస్తకంలో రాసింది. ఈతాకు కషాయం, తిప్పతీగ కషాయం, బిల్వాకు కషాయం, గరికాకు కషాయం, కొర్రలు, అండు కొర్రలు 3-3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటే 6 నెలల నుంచి 2 సంవత్సరాల లోపు ఎంత భయంకరమైన SLE కూడాను బాగవుతుంది.
బుద్ధిమాంద్య పిల్లలు అదే పనిగా పట్టీలో రాశాము. కొర్రలు 3 రోజులు, అండు కొర్రలు 3 రోజులు. కషాయాల్లో పసుపు కషాయం, సాదాపాకు కషాయం, దాల్చిన చెక్క కషాయం, లవంగ కషాయం, మెంతాకు కషాయం. ఈ బుద్ధిమాంద్య పిల్లలకి వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఒక్కొక్క వారం 2-2 చెంచాలు ఉదయం పడిగడుపును తాగించండి. అర్ధగంట తర్వాత కషాయాలు తాగించండి. తర్వాత భోజనం పెట్టండి. ఈ భోజనంలో ప్రతి భోజనంలో ఒక ఆకుకూర ఉండేట్టు చూసుకోండి. అది పుదీనా కావచ్చు, చుక్కాకు కావచ్చు, పాలాకు కావచ్చు, మునగాకు కావచ్చు, ఏదో ఒక ఆకుకూర పిల్లలకి భోజనం పెట్టాలి, బుద్ధిమాంద్య పిల్లలకి ఎస్పెషల్లీ. రాగి రేకు ఇంతే చాలు మీకు. దాదాపుగా ఇది 200 రూపాయల నుంచి 300 రూపాయలు ఉండొచ్చు. మందం ఎక్కువ ఉంటే కొద్దిగా డబ్బు ఎక్కువ అవుతుంది. ఇంత మందం ఉన్న రేకు చాలు. మీరు 20 లీటర్ల మట్టి కుండలో పెడితే రాత్రో రాత్రి మీకు 20 లీటర్లు శుద్ధమవుతాయి. ఆ నీళ్లను మీరు తాగండి, ఆ నీళ్లతోనే వంట చేసుకోండి. వీర్యకణాలు తక్కువైపోయాయి. మీ మగవాళ్ళల్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అవుతుంది. మీరు ముఖ్యంగా చేయాల్సింది కాఫీలు, టీలు, పాలు, పన్నీర్లు, గుడ్లు తినటం ఆఫ్ చేయాలి. దానికి కావలసిన కషాయాలు వేపాకు కషాయం, రావి ఆకు కషాయం, మునగాకు కషాయం, తమలపాకు కషాయం. అరికలు, సామెలు ఎక్కువగా తినాలి. సామెలు ఎక్కువగా తినాలి. మీ జననాంగాల సమస్యలకన్నిటికీ సామెలు రామబాణం. సో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఈ లైంగిక సమస్యలు ఉన్న మగవాళ్ళు, ముట్టు సమస్యలు ఉన్న ఆడవాళ్ళు సామెలు 3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఈ కషాయాలు తాగుతూ ఉంటే మీ ప్రాబ్లమ్స్ అన్నీ బాగవుతూ వస్తాయి. థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఇందులో చేరుకుంటుంది కొంతమందికి. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సామెలు 3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఉండాలి. దానికి తోడు కొబ్బరి నూనె, నువ్వుల నూనె వారం వారం మార్చి మార్చి తాగండి. 3 నెలల్లో బాగవుతుంది. ఆపాలి మీరు. 5 నెలలు కొందరికి బాగవుతుంది, కొందరికి ఇంకొక 5 నెలలు పట్టవచ్చు. మీరు టాబ్లెట్ ఆపివేసి ఉంటే ఏం పర్వాలేదు. ఈ కొబ్బరి నూనె, నువ్వుల నూనె మార్చి మార్చి తాగటం మొదలు పెట్టండి. మళ్ళా 3 వారాల్లో మీకు రోగం తగ్గటం మొదలు పెడుతుంది. సిరిధాన్యాల్లో సామెలు 3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినటం అలవాటు చేసుకోండి. ఇంకా ముఖ్యంగా మళ్ళా ఒకసారి మీకు అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్లో ధాన్యం నానబెట్టకుండా ఉడకపెడితే ఉడకదు. సో మీరు రాత్రి నానబెట్టి ఉదయం వండుకోండి. చిన్న మట్టి కుండలో 5 నిమిషాలు మంట పెట్టినా కానీ చిన్న మంటలోనే ఉడికిపోతాయి. సో వంట చేయటం అతి ముఖ్యం, సరిగ్గా వంట చేయటం ఇంకా ముఖ్యం. సో కుక్కర్లో వేసి బియ్యంలాగా వంట వండితే ఏమీ ఇబ్బందులు బాగా కావు.
ఒక వ్యక్తి 2 లేక 3 బాధలతో బాధపడతాడు. క్యాన్సర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది. మీరు క్యాన్సర్కు సంబంధించిన పట్టిలో ఉన్న ఆహారం, కషాయాలు తాగితే మిగిలిన రోగాలు కూడా అవంతకవే సర్దుకుంటాయి, ఏమి ఇబ్బంది లేదు. నాకు బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, షుగర్ ఉంది, షుగర్కు సంబంధించింది వాడితే మిగిలినటువన్నీ తగ్గిపోతూ వస్తాయి. అలా ఏదో ఒక రోగం మిమ్మల్ని ఎక్కువగా ఏది బాధిస్తుందో దానికి సంబంధించిన పట్టిని తీసుకొని వాడితే 3 నెలల్లో ఇబ్బందులన్నీ తగ్గిపోవడం మొదలు పెడతాయి. కనీసం 2 సంవత్సరాలు మీరు పాటిస్తే పూర్తిగా రోగముక్తులు అవుతారు. మలబద్ధకం, ఇది అద్భుతమైన మందు. ఆకుల కషాయం, ఎప్పుడూ పూలు దొరకవు, పూలుంటే పూలు కూడాను కషాయం చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కానుగ కషాయం, ఈ కషాయం, తర్వాత పపాయాకు. మీకు ఉదర సంబంధ రోగాలు, గుదద్వార రోగాలు, haemorrhoids, piles, Crohn's disease, IBS, colitis ఇలాంటి భయంకరమైన రోగాలన్నీ అండుకూరలు, కొర్రలు రెండు రెండు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినండి, ఈ కషాయాలు తాగండి. 3 నెలల నుంచి 6 నెలల్లో మీకు అన్నీ బాగవుతూ వస్తాయి.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.